Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో బాలాజీ నగర్లో జీ ప్లస్ టూ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది జీ ప్లస్ టూ హౌస్ అండి. ఒక కింద సింగిల్ బెడ్రూమే, అదేవిధంగా G plus one, G plus టూలో కూడా అదేవిధంగా ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. స్థలం వచ్చేసి తొమ్మిది అంకణాలు, కట్టుబడి వచ్చేసి ఇరవై ఏడు అంకణాలు అండి. వెస్ట్ ఫేసింగు. బాడుగులు వచ్చేసి పద్దెనిమిది వేలు వరకు వస్తాయండి. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు మరికొన్ని వివరాల కొరకు సంప్రదించవచ్చు. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching friends. Thank you.